Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం అండి. ఎంత డబ్బు వెచ్చించినా ఔషధాలయాల్లో అందుబాటులో లేని దివ్య ఔషధాలు కొన్నున్నాయి. అయ్యేంటో తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తంలో లేవడం, సూర్య నమస్కారాలు, నిత్య అగ్నిహోత్రం, ప్రాణాయామం, ధ్యానం, ఉదయం సాయంత్రం నడక, ఉపవాసం, కుటుంబంతో కలిసి భోజనం చేయడం, నవ్వు మరియు హాస్యం, గాఢ నిద్ర, అందరితో కలిసి మెలగడం, సంతోషంగా ఉండాలని నిర్ణయించుకోవడం, మనస్సులో సానుకూలత, ఆధ్యాత్మిక జీవనం, అందరికీ మంచి జరగాలని కోరుకోవడం, ఇతరుల కొరకు ప్రార్థించడం, ఆలింగనం, పరోపకారం, మనసుకు నచ్చిన వారితో ముచ్చట్లు, ఆత్మీయులను తలుచుకోవడం, కొన్నిసార్లు నిశ్శబ్దం, ప్రేమ ఇతరులకు పంచడం, ఇక చాలు అని తృప్తి చెందడం. ఈ ఔషధాలన్నీ పూర్తిగా ఉచితం. ప్రతి ఒక్క మంచి మనిషితో మనసు విప్పి మాట్లాడటం దివ్య ఔషధం. ఇవన్నీ ఏ మందుల దుకాణంలో దొరకవు. ఇవన్నీ మనలో మనమే సృష్టించుకోవాలి. అంటే కొద్దిపాటి సమయం సాధన చేయాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.